హలో ఆల్, నమస్తే, welcome back to PRANVIKA SISTERS. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ వాచ్ చేస్తుంటే ఇలాంటి మంచి మంచి కలెక్షన్ కోసం ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. లేట్ చేయకుండా ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ కోసం వీడియోలోకి వెళ్ళిపోదామా?
ఖాదీ సిల్క్ శారీస్తో వచ్చేసామండి. Beautiful soft and light weight sarees మంచి కలర్ కాంబినేషన్స్తో తీసుకొచ్చేసాం మీ ముందుకి. Elephant weaving border along with a butti వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ శారీ మనకి బోర్డర్ కలర్ ఏదైతే వస్తుందో ఆ బ్లౌజ్ వస్తుంది. Blouse design may vary from piece to piece అండి. So this is the pallu part. మనకి కాంట్రాస్ట్ పళ్ళు వచ్చేసింది. సో ఇలాంటి beautiful collection, light weight along with a pastel colours, grab it soon. Gorgeous khadi silk saree in pink కలర్తో వచ్చేసామండి, ఎలిఫెంట్ వీవింగ్ బోర్డర్స్తో. అండ్ ఆల్సో మనకి శారీ ఆల్ ఓవర్ బుటీ వచ్చేస్తుంది. Super soft and light weight, easy to carry. ఒక డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అండి. మనకి బోర్డర్ కలర్ ఏదైతే వస్తుందో దాని బ్లౌజ్ వచ్చేస్తుంది. And this is the contrast pallu part. చాలా క్లాస్గా ఉంది. And especially the colour combination is too good to wear. So ఇలాంటి బ్యూటిఫుల్ శారీస్ని త్వరగా గ్రాబ్ చేసేయండి.
టూ కలర్స్ శారీస్ చూసాం కదా, ఇప్పుడు వచ్చేసి గ్రీన్ అండ్ డార్క్ గ్రీన్ కాంబినేషన్తో ఉందన్నమాట. శారీకి ఉన్న ప్లస్ పాయింట్ ఏంటి అంటే మనకి ఆ బార్డర్ అండ్ బుటీ స్టైల్ అని చెప్పచ్చు, ఈవెన్ డ్యూయల్ షేడ్ అని కూడా చెప్పచ్చు. ఇంకొకటి ఏంటి అంటే మనకి లైక్ జూట్ శారీస్ లాగా అనిపిస్తాయి డిజైన్. మీరు అబ్జర్వ్ చేస్తే మన ఛానల్లో సేమ్ డిజైన్లో జూట్ శారీస్ కూడా చూసాం మనము. చాలా కంఫర్టబుల్గా ఉంటాయి అవి కూడాను. సేమ్ అవే జూట్ సిల్క్లో తీసుకొచ్చారు. ఎందుకు అంటే సారీ ఖాదీ సిల్క్లో తీసుకొచ్చారు. ఎందుకు అంటే బాగా హిట్ అయిన డిజైన్ కదా, అందుకనేనండి. మీరు ఒకటి అబ్జర్వ్ చేయండి, ఒక హిట్ అయిన డిజైను ప్రతి ఫ్యాబ్రిక్లో తీసుకుంటారు. అదేనండి ఈ డిజైన్. చూసారు కదా, గ్రీన్ అండ్ డార్క్ గ్రీన్. అబ్బాయి ఈ కలర్ ఎంత బాగుందండి. ప్రతి ఒక్కరి దగ్గర ఉండాల్సిన కలర్స్ అన్నీ కూడాను ఈ వీడియోలో చూపించే అన్ని కలర్స్ కూడా చాలా క్యూట్గా ప్రెట్టీగా అసలు అంత బాగున్నాయండి నిజంగా. పింక్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో చూస్తున్నాం. ఇలాంటి మంచి మంచి కలెక్షన్ కోసం చెప్పాను కదా ముందు కూడా, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ అండి, అదేనండో ఈ గంట సింబల్ని ప్రెస్ చేయడం వల్ల ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ ముందుగా మీకే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. చాలామంది వీడియోస్ రావట్లేదు అంటున్నారు కదా, the reason is అదేనండి, మీరు గంట సింబల్ మీద ప్రెస్ చేయకపోవడం. వావ్, ఎల్లో షేడ్ చాలా బాగుంటుంది. హల్దీస్కి మెహందీస్కి టూ పర్పస్ యూజ్ చేయొచ్చు. ఎందుకంటే ఎల్లో లాగా ఉంది కానీ బట్ గ్రీనిష్ ఎల్లో కాబట్టి మనం ఫర్ బోత్ యూజ్ చేయొచ్చు అనమాట. చాలా బాగుంది కదా. కొంచెం స్టైలిష్గా ట్రెండీగా డిఫరెంట్గా కనిపించాలి అనుకుంటే తప్పకుండా ట్రై చేయాల్సిన శారీస్ అనమాట. ఎందుకంటే డ్యూయల్ షేడ్ ఉండడం వల్ల లుక్ మాత్రం చాలా క్యూట్గా ప్రెట్టీగా ఉంటాయి. సింగిల్ లేయర్ వేసినా కూడా చాలా బాగుంటాయి. అంటే ఏంటబ్బా ట్రాన్స్పరెన్సీ ఉంటుందా అన్నది ఏమీ లేదండి. చాలా క్యూట్గా ప్రెట్టీగా ఉంటాయి. శారీ కట్టుకోవడం ఇప్పుడే స్టార్ట్ చేసిన అమ్మాయిల దగ్గర నుంచి పెద్ద ఏజ్ వాళ్ళ వరకు కూడా ఈ శారీస్ నప్పుతాయి. అదేనండి ఈ శారీస్ యొక్క స్పెషాలిటీ. ఖాదీ సిల్క్ అంటే ఆల్రెడీ అందరికీ అర్థమై ఉంటుంది కదా, లైక్ కాటన్ లాగానే ఫ్యాబ్రిక్ ఉంటుంది, కానీ అంత స్టిఫ్నెస్ ఉండదు. మనకి స్టార్చ్ అవసరం ఉండదు, ఐరన్ అవసరం ఉండదు. చాలా కంఫర్టబుల్గా ఉంటాయి, స్టైలిష్గా, ట్రెండీగా, అఫీషియల్గా కూడా ఉంటాయి. చూసారు కదా, ఈ విధంగా 6 కలర్స్లో లాంచ్ అయ్యాయి. ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఒక్కసారి పింగ్ చేసి అవైలబిలిటీ చెక్ చేసుకొని త్రూ ఫోన్పే are GPay మీరైతే అమౌంట్ వేసి ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోవచ్చు. ఒక్కసారి పేమెంట్ స్క్రీన్ షాట్, క్లియర్ కట్గా అడ్రస్ ఖచ్చితంగా ఉండాలండి, శారీ పిక్, ఈ మూడు ఉండాలన్నమాట శారీ బుకింగ్ కోసం. నచ్చితే లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.